ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములండి. కాకినాడ సమీపంలో ఒక భయంకరమైన సంఘటన చోటు చేసుకుందండి. చాలా బాధాకరమైన సంఘటన అండి. ఒక తండ్రి తన ఇద్దరు కుమారుల్ని చేతులు కాళ్ళు కట్టేసి తలకాయ బకెట్లో పెట్టి మొత్తం దాని నిండా వాటర్ పట్టేసి అత్యంత దారుణంగా చంపేశాడండి. చూడండి ఆ ఫోటోలు చూడండి, ఎంత దారుణం అండి. పాపం ఆ పిల్లలకి అబ్బా శుభం కూడా సరిగ్గా తెలియదండి. ఒక పిల్లోడు ఎల్కేజీ చదువుతున్నాడు, ఇంకొక పిల్లోడు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు అండి. ఏమీ లోక జ్ఞానం ఏమీ తెలియనటువంటి ఆ పిల్లల్ని అత్యంత దారుణంగా చంపేశాడండి. చివరాఖరికి ఆ తండ్రి కూడా చనిపోయాడు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇంత దారుణంగా వ్యవహరించాడు, ప్రతిదీ మీకు డీటెయిల్గా చెప్తా. దయచేసి మన పిల్లల్ని మనం కాపాడుకుందామండి. ఇలాంటి దారుణమైన ఘటనలకి ఆలోచనలు కూడా మీ దరి చేరనివ్వకండి. ఎందుకండి, ఏం తక్కువ అవుతుందండి మీకు ఈ రోజున? దేనికోసం ఇంత దారుణంగా ప్రవర్తించడం ఎందుకు? మనం కన్నా పిల్లల్ని మనం ఎంత చంపుకునే స్థితికి వచ్చామంటే ఎందుకండి ఈ బ్రతుకులు మనకి? ఒక్కసారి ఈ యొక్క సంఘటన చూసిన తర్వాత ఎవరిలైనా ఎలాంటి ఆలోచన దయచేసి మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నా, దయచేసి అలాంటి ఆలోచనలు కూడా మీ యొక్క దరి చేరనివ్వకండి. ఇంతకీ వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, అతని పేరు రాజశేఖర్, ఆమె భార్య పేరు తనుజ. వీళ్ళిద్దరికి ఇద్దరు పిల్లలు. ఒకరి పేరు నిఖిల్, ఇంకొక పేరు సతీష్. చక్కని కుటుంబం, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఇతనికి ఒక ఆలోచన వచ్చింది. నేటి సమాజంలో ఈ కాంపిటేటివ్ ఉన్నటువంటి ప్రపంచంలో నా పిల్లలు బ్రతకలేరేమో, నా పిల్లల్ని పెంచలేనేమో. అసలు ఏంటండి సిల్లీ రీజన్ అండి. ఎందుకు ఉపయోగం ఒక సిల్లీ రీజన్తో తన పిల్లల్ని చంపేసుకున్నాడండి. కాంపిటేటివ్ ప్రపంచంలో నా పిల్లలు బ్రతకలేరని చెప్పి అత్యంత దారుణంగా చంపేసాడండి. అసలు ఏంటండి, ఏం ఆలోచిస్తున్నాడు? కాంపిటేటివ్ ప్రపంచంలో బ్రతకడానికి అనేక దారులు ఉన్నాయండి. చదువు ఒకటే మార్గం కాదు. చేతి సత్తా ఏదో ఒక పని చేసుకుని బ్రతకొచ్చు, ఏదో ఒక రకంగా బ్రతకొచ్చు. కానీ ఏ కారణం లేకుండా అన్యాయంగా మరి ఇంత దారుణంగా ఏంటండి ఇది? మళ్ళీ ఇతను చేసినటువంటి ఉద్యోగం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్, ONGC డిపార్ట్మెంట్లో జాబ్ చేసేవాడు. అప్పులు పాలైపోయాడు, ఇబ్బందులు పడ్డాడు. దానికోసం తన భార్యని చంపేశాడు, తన పిల్లల్ని చంపేసుకున్నాడు, ఇతను చనిపోయాడు. ఏంటంటే ఉపయోగం ఇదే? ఏం సాధించడం కోసం? నేటి సమాజంలో మనుషులు ఎలా తయారైపోతున్నారండి, ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారండి అండి. ఇదేనా దేవుడు చెప్పిన ప్రకారంగా జీవించడం, దేవుడు చెప్పిన విధి విధానాలను అలవాటు చేసుకుంటాం ఈ ప్రకారమా? అస్సలు మనలో మానవత్వం ఏమైపోయిందండి? సమాజంలో జీవిస్తున్నాము, ఈ సమాజంలో గౌరవ మర్యాదలుగా బ్రతకాలి. ఏదో ఒక రోజున ఎవరో చనిపోతాం కదండి. ఈ భూమి మీద ఎవరో శాశ్వతం కాదు కదా. మరీ దారుణంగా పాపం ఆ పిల్లలకు ఏమీ లోకజ్ఞానం తెలియదండి. కేవలం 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 ఈ సమాజంలో బ్రతకలేరు నా పిల్లలు, అనేక నిందలు అవమానాలు పడతారు, నాలాగే రేపొద్దున్న ఇబ్బందులు పడతారని చెప్పి పిల్లల్ని చంపేసుకున్నాడండి.
ఇలాంటి వాడిని ఏం చేయాలండి? ఏం చేయాలి అసలు? ఈ రోజున చాలా చెప్పడానికి కూడా నాకు ఒళ్ళు అదోలా ఉందండి. ఎందుకంటే ఈ రోజున చెప్పడానికి కూడా నాకు ఏదోలా ఉంది. కానీ సమాజంలో మనుషులు కాస్త మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, దయచేసి ఇలాంటి ఆలోచనలు కూడా మీ దరి చేరనేకుండా. అభం శుభం తెలియని పిల్లలండి పాపం వాళ్ళు. బాధేస్తుందండి చెప్తాను కూడా, చాలా బాధపడుతున్నానండి. ఎందుకండి ఏం సాధించడం కండి? మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. థామస్ ఆల్వా ఎడిసన్, బల్బును కనుక్కున్నటువంటి థామస్ ఆల్వా ఎడిసన్, అతన్ని స్కూల్లోకి వెళ్ళేటప్పుడు మెడబెట్టుకుని బయటికి గెంటేశారు. నీకు చదువు రాదు, ఎందుకురా నీ చదువు, ఏం చదువుతాకని చెప్పి మెడబెట్టుకుని బయటికి గెంటేస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారు తెలుసా? వాళ్ళ నాన్నగారు, ఇదిగో ఈరోజు నువ్వు గెంటేసినటువంటి నా కొడుకుని ప్రయోజకం చేస్తా, చదువు ఒకటే ముఖ్యం కాదు, ఏ రకంగా నా కొడుకుని ప్రయోజకం చేస్తానని చెప్పి థామస్ ఆల్వా ఎడిసన్ ఏం చేసాడు? గొప్పవాడే. ఈ రోజున వెలుగు తీసుకొచ్చింది అతను కదండి. ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవచ్చు కదండి. ఇదేంటండి తప్పు చేసే పిల్లలు? ఎంతకే అక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటంటే, స్కూల్కి పిల్లలు వెళ్ళిన తర్వాత టీచర్కి పిలిచారంట, ఇదిగో మీ పిల్లలు సరిగ్గా చదవట్లేదు, సరిగ్గా చదివించడని చెప్పి టీచర్ పేరెంట్కి కంప్లైంట్ చేసేపాటికి తన తండ్రి ఆ బాధను తట్టుకోలేక ఇంత దారుణానికి ఒడిగట్టాడండి. ఎంత దారుణం అసలు! ఇది ఒక రీజన్ అండి? ఇదేనా అసలు మనం నేర్చుకునేది? సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ ఓఎన్జీసీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ వ్యక్తి ఇదేనండి? ఎందుకండి ఇలాంటి వాళ్ళు బ్రతకడం, ఇలాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటం ఎందుకు, ఇలాంటి వాళ్ళు పిల్లలు కంటం ఎందుకు, పాపం అభంశుభం తెలియని నీ పిల్లల్ని ఎంత దారుణంగా చంపడం ఎందుకు? నువ్వు బ్రతకలేనన్నప్పుడు నీకు తెలిసినప్పుడు నీ దారి నువ్వు చావచ్చు కదా. నువ్వు బ్రతకలేవు, ఈ సమాజానికి నువ్వు చేతకానివాడు అని చెప్పి నీకు నువ్వు అనుకున్నప్పుడు నీ అంతా నువ్వు వదిలేయచ్చు కదా. ఆ మాత్రం దాన్ని పెళ్లి చేసుకోవడం ఎందుకు, ప్రేమించడం ఎందుకు, ఇలాంటి పసికందులను చంపడం ఎందుకు? ఎందుకు దేన్ని ఉద్ధరించడం కోసం ఈరోజు నువ్వు ఎంత దారుణాన్ని కూడికట్టావు? ఆ యొక్క ఫోటోలు చూడండి, చూసే ప్రతి ఒక్కడికి మనసు చెలించిపోతుంది. ఏం సాధించడం కోసం ఈ తప్పులు చేశారు మీరు? ఏం సాధించడం కోసం? ఏ సమాజానికి నువ్వేమన్నా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నావు, చెప్పాలనుకుంటున్నావు ఏమన్నా? ఏం చెప్పడం కోసం ఇది? బ్రతకలేము, బ్రతకలేనప్పుడు ఏం చేయాలి? బ్రతకలేనప్పుడు 100 మార్గాలు ఉన్నాయి. కనీసం నువ్వు చచ్చిపోరాదు. నీ పిల్లల్ని ఏదైనా చిల్డ్రన్ హోమ్లో ఆటలు పెట్టేస్తే వాళ్ళు బ్రతికేవారు కదా, గవర్నమెంట్ పోషించేది కదా.
నీ సమాజంలో నీకు పేరు ప్రఖ్యాతులు నీ భంగం కలుగుతున్నప్పుడు నువ్వు చచ్చిపోరాదు. నువ్వు చచ్చిపోతే ఏ ఉండేది కాదు కదా. నువ్వు ఈరోజు నువ్వేం చేసావు? నీ పిల్లల్ని కూడా చంపేసావంటే ఎందుకండి? ఏంటండి బాబోయ్, ఇలాంటి వారిని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదండి. ఈ రోజున దేవుని యొక్క ఆలోచనల ప్రకారం జీవించటం లేదు. పోనీ దేవుని గురించి కాస్త పక్కన పెడితే నువ్వు సమాజంలో నువ్వు పుట్టి పెరిగిన దగ్గర నుండి నీలో నీ యొక్క నైతిక విలువలు ఏమవుతా ఉన్నాయి? తల్లిదండ్రులు పిల్లల్ని సరిగ్గా పెంచితే పిల్లలు సరైన మార్గంలో పెరుగుతారు. నువ్వు పిల్లల్ని సరైన మార్గంలో పెంచకపోతే, రాంగ్ డైరెక్షన్లో పెంచితే అతను కూడా ఒకసారి తండ్రి అయినప్పుడు తన పిల్లల్ని కూడా అదే డైరెక్షన్లో పెంచుతాడు. నేటి సమాజంలో జరిగేది అదే. నీ పిల్లల్ని నువ్వు సరిగ్గా పెంచుకున్నప్పుడు నీ పిల్లలు నీ మాట ఎలా వింటారు? ఈరోజు నీ కసాయి తండ్రి ఇంత దారుణానికి ఒడిగట్టిన వీడిని వాళ్ళ తల్లిదండ్రులు ఏ రకంగా పెంచుంటారు? నీ పిల్లల్ని శిక్షించి ఏ రకంగా శిక్షణ పెంచాలి? తప్పు చేస్తే దండించాలి. ఏ రకంగా దండించాలి? చావగొట్టేలా దండించకూడదు. బెత్తం వాని కుమారుడు ఏమవుతాడు తెలుసు బైబిల్లో ఉన్న ప్రకారంగా. సో నువ్వు ఏం చేయాలి? బెత్తం కొట్టాలి. ఏ రకంగా కొట్టాలి? ఎంతవరకు కొట్టాలి అంతవరకు కొట్టి నీ బిడ్డని క్రమశిక్షణ దారిలో పెంచుకుని మంచి మార్గంలో పెంచుకునేంతవరకు ఉపయోగించాలి. అంతే తప్ప చావు కొట్టేటట్టు చావాలని చెప్పి ఆ రకంగా నువ్వు కొట్టకూడదు కదా. ఈ రోజున ప్రతి ఒక్కరూ ఎంత దారుణంగా తయారైపోయారంటే తల్లిదండ్రులు పిల్లల్ని పెంచడమే భారంగా ఫీల్ అయ్యేటప్పుడు ఎందుకండి మీకు ఒక బ్రతుకు? నువ్వు పెంచలేని కాడికి నీ పిల్లలు ఎందుకు? దయచేసి నువ్వు పెంచలేకపోతే చిల్డ్రన్ హోమ్స్ చాలా ఉన్నాయండి. పిల్లలు లేని వాళ్ళు అనేక మంది తల్లిదండ్రులు ఉన్నారు. ఆ యొక్క చిల్డ్రన్ హోమ్కి ఇస్తే అనేక మంది తల్లిదండ్రులు ప్రేమగా పెంచుకోవడానికి ఎదురు చూసే బోలెడంత తల్లిదండ్రులు ఉన్నారు. పిల్లలు లేక తల్లులు అల్లాడిపోతా ఉన్నారు. మీరు పెంచుకుంటాం మీకు భారంగా ఉంటే, మీరు పెంచలేకపోతే మీ పిల్లల్ని చిల్డ్రన్ హోమ్స్కి ఇస్తే చిల్డ్రన్ హోమ్స్లో అనేక మంది పిల్లలు కావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళైనా పెంచుకుంటారు. రక్త సంబంధం వేరవచ్చు, కానీ ఆ ప్రేమ బంధం అని ఉంటుందిగా. ఆ ప్రేమ బంధంతో పిల్లల్ని తల్లిదండ్రులు ఎలా ట్రీట్ చేస్తారో తెలుసా? పిల్లలు లేని వాళ్ళకి తెలుస్తుందండి ఆ విలువ. పిల్లలు ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది ఆ విలువ? ఈ రోజున ఆ దారుణమైన ఘటన చేసిన వాడిని ఉంటే అసలు ఏదో ఒకటి చేసేవారు. అటు చచ్చిపోయి ఈ పిల్లల్ని చంపేసి చచ్చిపోయి చూసారా, వాడిని ఏం చేసినా తప్పులేదండి. దయచేసి ఒక్కసారి మనసుపూర్వకంగా ఆలోచించండి. మీ యొక్క జీవితాల్లో కష్టాలు నష్టాలు ఏమైనా వస్తే దయచేసి చావు ఒక్కటే పరిష్కార మార్గం కాదు. మీకు ఇబ్బంది కలిగితే మీరు వెళ్ళిపోండి. మీ వెనక అపశుభం తెలియనటువంటి పిల్లల్ని వాళ్ళని వీళ్ళని ఎందుకండి ఎందుకండి ఎందుకండి? నీకు ఈ భూమి మీద బతకడం నీ భారంగా ఉంటే పో, వెళ్ళిపో, దూరంగా పో.
నీ బ్రతుకుండి ఉపయోగం లేనప్పుడు దూరంగా పో. నీ భార్యని, నీ పిల్లల్ని, వాళ్ళు బ్రతుకు మీద ఆశ ఉంటుంది కదా, వాళ్ళు ఏదో ఒకటి చేసుకోవాలనుకుంటారు కదా, వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెడతావు? నీకు వచ్చే కోరికే ఆ యొక్క ఆలోచనే పెద్ద దరిద్రం. నువ్వు చచ్చిపోవడం అనుకున్నప్పుడు దూరంగా పో, అంతే తప్ప బ్రతుకున్న వాళ్ళని చంపడానికి నీకెవడిచ్చాడు అధికారం? ఎందుకు ఇంత దారుణానికి కూడా కడుతున్నారు? దయచేసి ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోండి సార్. ఇలాంటి వారికి ఏదైనా కౌన్సిలింగ్ ఇచ్చేటట్టు కొన్ని క్లాసులు చెప్పడం, లేదా కౌన్సిలింగ్ల తరపున ఏదైనా వైద్యానికి సంబంధించి కొన్ని మెరుగైన విషయాలు గ్రామ స్థాయి నుండి క్షేత్రస్థాయి వరకు ప్రతి రకంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయండి సార్. ఇలాంటి విషయాల గురించి ప్రజల్లో స్పందన తీసురండి సార్. దయచేసి మీకు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నా, దయచేసి ఇలాంటి జరగకుండా ప్రభుత్వం సహాయక చర్యలు తీసుకోండి.